హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు ఒక HMDA అప్రూవ్డ్ ప్రాజెక్ట్తో వచ్చామండి. ఈ ప్రాజెక్ట్లో brand new two B H K flats సేలుకున్నాయి. Price వచ్చేసరికి థర్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు. రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ప్రాజెక్టుకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వీడియో పూర్తిగా చూడడానికి కుదిరిన వాళ్ళు డైరెక్ట్గా డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి. డిస్క్రిప్షన్లో ఈ ప్రాజెక్టుకి సంబంధించిన details and contact details provide చేశాము. డైరెక్ట్గా బిల్డర్స్ నెంబర్స్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాము. వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటే ప్రాపర్టీ అవైలబుల్ ఉన్నట్లు, వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ లేదు అంటే ప్రాపర్టీ అయిపోయినట్లు అది గమనించగలరు. ఇక్కడ మీకు పార్కింగ్ ఏరియా కవర్ చేస్తున్నాము. ఈ వీడియోలో అప్రోచ్ రోడ్ కవర్ చేశాము, apartment elevation, parking area cover చేశాము. వీటితో పాటుగా రెండు ఫ్లాట్స్ని కవర్ చేస్తున్నాము. వుడ్ వర్క్తో ఉన్నటువంటి రెండు మోడల్ ఫ్లాట్స్ని ఈ వీడియోలో కవర్ చేస్తున్నాము. ఒకసారి మనం ఫ్లాట్స్ దగ్గరికి వెళ్దామండి. ఫ్లాట్స్కి సంబంధించిన డీటెయిల్స్ మాట్లాడుకుందాము. ఇప్పుడు మనం ఫ్లాట్స్ దగ్గరికి వచ్చాము. ఫ్లోర్కి వచ్చేసరికి నాలుగు ఫ్లాట్స్ ఉంటాయి. ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగు. టోటల్గా ఈ అపార్ట్మెంట్లో ట్వంటీ ఫ్లాట్స్ ఉన్నాయి. సెవెన్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ఈ ప్రాజెక్టుని డెవలప్ చేశారు. HMDA అప్రూవల్స్తో ఈ ప్రాజెక్టుని డెవలప్ చేశారు. ఈ ప్రాజెక్టు ఉన్న లొకేషన్ వచ్చేసరికి Isnapur, Mumbai Highwayలో Isnapur లో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఇక్కడ మీకు ముంబై హైవేని కవర్ చేస్తున్నాం చూడొచ్చు. వెహికల్స్ వెళ్తున్నాయి. ఇంత దూరంలో ముంబై హైవే ఉంటుంది. జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ముంబై హైవే ఉంటుంది ఈ ప్రాజెక్ట్ దగ్గర నుంచి. ఇక్కడ మీకు వెహికల్స్ని కవర్ చేస్తున్నాం చూడొచ్చు. ఇది ముంబై హైవే. ముంబై హైవేకి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో అండ్ అవుటర్ రింగ్ రోడ్డుకి త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఇక్కడ నుంచి పటాన్ చెరువుకి టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ వీడియోలో మీకు రెండు ఫ్లాట్స్ని కవర్ చేస్తున్నాము. వుడ్ వర్క్తో ఉన్నటువంటి రెండు ఫ్లాట్స్ని కవర్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్టుకి సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు కొత్తగా ఉన్న మన ఛానల్కి వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి. మంచి మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. అండ్ మీలో ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా మా ఛానల్ సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ లేకుండా కేవలం నామినల్ ఛార్జెస్తో మీకు ప్రాపర్టీని ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మన ఛానల్ ద్వారా చాలా ఫాస్ట్గా ప్రాపర్టీస్ అయిపోతాయండి. సో ప్రాపర్టీ పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. ఇక్కడ మీకు సరౌండింగ్స్ కూడా కవర్ చేస్తున్నాం చూడొచ్చు. ఏరియా అంతా కూడా పీస్ఫుల్గా ఉంటుంది. కన్స్ట్రక్షన్ బాగుంటుంది, వెంటిలేషన్ బాగుంది. ఈ ప్రాజెక్ట్లో brand new two B H K flats east and west ఫేసింగ్స్లో available ఉన్నాయి. మల్టిపుల్ ఫ్లోర్స్లో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ ఈ వీడియోలో మీకు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. ఆ తర్వాత ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. ఈచ్ ఫ్లాట్ సైజ్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ, ఎనిమిది వందల యాభై ఎస్ఎఫ్టీ ఉంటుంది each flat size. And price వచ్చేసరికి థర్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు. ఇది master bedroom, thirty eight lakhs చెప్తున్నారు. అండ్ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ మాత్రమే ఎక్స్ట్రా ఉంటాయి. లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. ఆల్ మేజర్ బ్యాంక్స్లో కూడా లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. క్లియర్ టైట్లు, ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇటువైపు వచ్చేసరికి కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్స్లో అన్ని వైపులా కూడా వెంటిలేషన్ బాగుంటుంది.
ఇది ఒక బెడ్రూము, చిల్డ్రన్ బెడ్రూము. ఈ ప్రాజెక్ట్లో ఈచ్ ఫ్లాట్కి కూడా thirty five square yards land sharing వస్తుంది. ముప్పై ఐదు గజాలు ల్యాండ్ షేరింగ్ వస్తుంది. ఈ ప్రాజెక్టుకి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవు. No Hydra related issues, no F T L, no buffer zone. ఇప్పటి వరకు మనము వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ని కవర్ చేసాము. ఇప్పుడు ఒకసారి మనము ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ని కవర్ చేద్దాము. ఇప్పుడు మనం ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లోకి ఎంటర్ అయ్యాము. ఇక్కడ కూడా మీరు వెంటిలేషన్ చూడొచ్చు. కన్స్ట్రక్షన్ కూడా బాగుంటుంది. HMDA అప్రూవల్స్తో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. Brand new flats ready to move in పొజిషన్లో అవైలబుల్ ఉన్నాయి. ఇటువైపు వచ్చేసరికి బాల్కనీ. ఈ ప్రాజెక్టుకి సంబంధించి మనం బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నామండి. మనం కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే చేస్తున్నాము. మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తారో అదే ఇన్ఫర్మేషన్ మన వీడియోలో కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి బిల్డర్స్ నెంబర్స్కి కాల్ చేయండి. అండ్ లొకేషన్ పిన్ కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. లొకేషన్ పిన్ ద్వారా ప్రాజెక్టుని రీచ్ అవ్వచ్చు. ఇటువైపు వచ్చేసరికి కిచెన్ ఏరియా ఉంటుంది అండ్ మాస్టర్ బెడ్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూము. ఈ ప్రాజెక్ట్లో ఎమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే car parking ప్రొవైడ్ చేశారు, Lift ఫెసిలిటీ ఉంటుంది, bore water, D G backup for common facilities, watchman room provide చేశారు, CC Camera Surveillance ఉంటుంది. ఇది కిచెన్ ఏరియా. Isnapur సరౌండింగ్స్లో ఎవరైనా ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ బడ్జెట్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. మరిన్ని వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్న బిల్డర్స్ నెంబర్స్కి కాల్ చేయండి. Thank you video చూసినందుకు. Thank you very much.